దయచేసి బైబిల్స్ అని తెరుద్దాం. యెషయా గ్రంథము దయచేసి తెరవండి. యెషయా గ్రంథము 55వ అధ్యాయం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 55 వర్స్ 9, 9వ వచనం చదువుకుందాం. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ప్రభు ఈ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. యెషయా గ్రంథము 55వ అధ్యాయం. యెషయా గ్రంథం మనందరం కూడా చూసినట్లయితే ఇది ప్రధాన ప్రవక్త యొక్క గ్రంథం. అనగా ఉన్న పుస్తకాలు, అనగా ఏవైతే మనకి అన్ని గ్రంథాలు ఆ ప్రవక్తలు రాసిన గ్రంథాలు ఉంటాయో అన్నిటికన్నా ప్రధానమైనది ఏంటంటే, అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది ఏంటంటే, విశిష్టత సంపాదించుకుంది ఏంటంటే యెషయా ప్రవచన గ్రంథమే. అన్నిట్లో కూడా ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంది, కానీ దీనికి ఒక మెట్టు ఎక్కువగానే ఉంది. ఎందుకంటే ప్రవచనాలు ఇందులో కనబడతాయి, క్రీస్తుని గురించి ఎక్కువ కనబడుతుంటాయి, మానవుడి యొక్క రీత్యల గురించి కనబడుతుంటాయి, దేవుని యొక్క ఉపదేశములు కనబడుతుంటాయి, దేవుని యొక్క ఉగ్రతలు ఏ రీతిగా మనపై దాడి చేస్తుంది, ఒక భక్తుడికి కావాల్సిన విశ్లేషక పూర్వకమైన ఆ వచనాలన్నీ కూడా మనకి యెషయా గ్రంథంలో మనకి కనబడుతుంటాయి. ఈరోజు 55వ అధ్యాయంలో 9వ వాక్యంలో ఒక ఆశీర్వాదకరపు మాట మనందరం కూడా ఇక్కడ గమనించవచ్చు. ఆకాశములు భూమి పైకి ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఈ వాక్యము చదివిన తర్వాత నాకు నా చిన్ననాటి ఒక చిన్న జ్ఞాపకం గుర్తొచ్చింది. అదేంటంటే, చిన్నప్పుడు నేను ఆకాశమును చూసి ఫ్లైట్లో వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మన ఆకాశాన్ని ముట్టించుకోవచ్చు అని చెప్పి నేను భ్రమపడుతూ ఉండేవాడిని. కానీ ఎప్పుడైతే ఎదిగిన కొద్దీ నేను ఫ్లైట్ ఎక్కానో ఆకాశం ఇంకా పైకి వెళ్ళిపోతుంది. ఎదిగి పైకి వెళ్ళే కొద్ది ఆకాశం తగలట్లేదు, కానీ ఇంకా స్కై అనేది చాలా ఎక్కువగా చాలా దూరంగా కనబడుతూ వస్తుంది. గమనించండి, కింద నుంచి మనం ఆకాశాన్ని ముట్టించుకోవచ్చేమో, కింద నుంచి మనం ఆకాశాన్ని తాకచ్చేమో అని చెప్పి మన అంచనాలు వేసేసుకుంటూ ఉంటాం. ఎప్పుడు కూడా చాలామంది క్రైస్తవులు ఎలా ఆలోచిస్తారంటే కింద స్థితిలోనే ఆలోచిస్తారు. ఎలాగా? కింద స్థితిలోనే ఆలోచిస్తుంటారు. నాకు ఇది చాలే, నాకు ఇదే ఎక్కువ, నాకు ఇదే గొప్ప, నాకు ఇది ఇవ్వడమే పెద్ద విశేషము, మళ్ళీ ఎందుకు పెద్ద ఆశించడం అని చెప్పేసి చాలామంది కూడా వాళ్ళ పరిస్థితులు బట్టో, లేకపోతే వాళ్ళ స్థితిగతులు బట్టో, వాళ్ళ యొక్క నేపథ్యము బట్టో వాళ్ళ యొక్క పరిస్థితులన్నీ కూడా తగ్గించుకుంటూ ఉంటారు. కానీ ప్రభు యొక్క ఆశీర్వాదపు మాట ఇక్కడ సెలవిస్తుంది ఏంటంటే, నీ తలంపుల కంటే, ఎవరి తలంపుల కంటే? నా తలంపులు అనండి, నా తలంపుల కంటే దేవుని తలంపులు ఎక్కువగా ఉన్నాయి, చాలా పెద్దవిగా ఉన్నాయి. అది మనం ఊహించలేం, అది మనం ఆశించలేం. అది మన జీవితంలో ప్రభా నా పట్ల ఎంత పెద్ద తలాంతు కలిగి ఉన్నావా, నా పట్ల నువ్వు ఎంత పెద్ద ఉద్దేశములు కలిగి ఉన్నావా, నేను అనుకున్నది చిన్నది తండ్రి, కానీ నా కొరకు ఎంత పెద్దది నువ్వు దాచి ఉన్నావు అని చెప్పి మనం ఆశ్చర్యపోయే రీతిగా దేవుని యొక్క తలాంతులు ఉన్నాయి. దావీదు తన జీవిత కాలం అంతలో కూడా, అనగా బ్రతికినంత కాలము కూడా ఏనాడు అనుకోలే ఆయన రాజు అయిపోతాడని, అనేక మందిని శాసిస్తాడని, అనేక మంది తన కిందన ఉంటాడని, అనేక మంది అధికారులు తన కిందన ఉంటాడని చెప్పి దావీదు ఏనాడు కూడా అనుకోలే. కానీ దావీదు యొక్క తలంపుల కంటే దేవుని తలంపులు ఉన్నతమైనవి కనుక దేవుడు దావీదుని రాజుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఎస్తేరు జీవితంలో కూడా ఆమె కూడా రాణి అవుతుంది అనుకోలే, కానీ దేవుని యొక్క తలంపులు ఆమె పట్ల ఉత్తీర్ణత అనగా ఎక్కువగా ఎంతో పై ఎత్తుగా ఉంది కనుక ఆమె రాణిగా దేవుడు దీవించుకుంటూ వచ్చినాడు. ఈరోజు నీ స్థితి చిన్నదని, నా పరిస్థితులు చిన్నవని, నా కుటుంబం చాలా చిన్నదండి, నేను వాళ్ళ ముందు నించోలేనండి, అసలు నా వల్ల అసలు కాదండి అని చెప్పి ఎవరైతే అంటున్నారు, గమనించండి, నీ తలంపులు అలా ఉండొచ్చు గాక, నీ ఉద్దేశంలో ఉండొచ్చు గాక, నీకు అలాగ అవ్వదు అని నీవు అనుకొనొచ్చు గాక, కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే నీ తలంపుల కంటే ఆయన తలంపులు ఉన్నతమైనది, అద్భుతమైన దేవుడు చేసి చూపిస్తాడు. హల్లెలూయా. నీ తలంపుల కంటే, నీ ఉద్దేశముల కంటే ఆయన ఉద్దేశములు ఉన్నతమైనవి, మహోన్నతమైనవి కనుక ఖచ్చితంగా మనం ప్రభు పట్ల నమ్మకము కలిగి ఉండాలి. ఈరోజు మీ యొక్క విషయం మీ అందరితో మాట్లాడి నేను ఇష్టపడుతున్నాను. దేవుని తలంపులు మన జీవితంలో జరగాలంటే మన ఉద్దేశములు కాకుండా చాలా కొన్ని వాక్యాల్లో మన ఉద్దేశములు, మన ఆశలు తీర్చుకోవాలంటే మీకు చాలా అంశాలు చూపించి ఉన్నారు. కానీ ఈ దినమున దేవుని ఉద్దేశములు అనగా దేవుడు మన పట్ల పెట్టుకున్న ఉద్దేశాలు, ప్రభు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలు, ఆయన తలంపులు, ఆయన ఆలోచనలు మన పట్ల ఏవైతే ఉన్నాయో అవి మన జీవితంలో జరగాలంటే మనం చేయవలసిన మూడు ప్రాధాన్యమైన పనులు మీ అందరికీ దినమున తెలియజేస్తాను. జాగ్రత్తగా మీరు దీన్ని గైకొని, మీరు ఎలాగైతే వింటున్నారో మీరు దీన్ని గైకొని మీరు జీవించగలిగినట్లయితే నీ తలంపుల కంటే ఆయన మహోన్నతమైన తలంపులు నీ జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక. హల్లెలూయా. మూడు విషయాలు దినమున మనం చర్చిద్దాం. మొట్టమొదటిగా దేవుని యొక్క ఉద్దేశం మన జీవితంలో నెరవేరాలి అంటే, ప్రభు యొక్క తలంపులు మన జీవితంలో నెరవేరాలి అంటే మొట్టమొదటిగా మనము దేవునికి లోబడి ఉండాలి. ఎవరికి లోబడి ఉండాలి? దేవునికి మనందరము కూడా లోబడి ఉండాలి. గమనించండి, భార్యాభర్తలకి ఎవరైతే వివాహము జరుగుతుందో సాధారణంగా కొంచెం ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అనగా అనుభవపూర్వకులు ఖచ్చితంగా భార్యకో భర్తకో చెప్పే సలహా ఏంటంటే, ఒరే అన్నిటికీ లోబడి ఉండు, అన్నిటికీ కొంచెం తగ్గి ఉండు, కాపురం బాగుంటుంది, జీవితం బాగుంటుంది, మీ ఇద్దరి మధ్యన ప్రేమానురాగాలు బాగుంటాయని చెప్పి సాధారణంగా పెద్దవాళ్ళు కావచ్చు, అనుభవపూర్వకులు ఆ కొత్తగా వివాహం అవుతున్న వాళ్ళకి సలహా ఇస్తూ ఉంటారు. గమనించండి, పరిశుద్ధ గ్రంథము వధువు సంఘమైన మనందరికీ కూడా బోధిస్తుంది ఏంటంటే, వరుడు వస్తుండగా అనగా యేసుక్రీస్తు వారు రెండో రాకడగా వస్తుండగా వధువు సంఘమైన మనం అందరము కూడా దేవునికి ఎలా ఉండాలట?
లోబడి ఉండాలి. ఎలా ఉండాలి? లోబడి ఉండాలి. దేవునికి లోబడిన వాడి జీవితంలో ఆ తలంపుల కంటే, అనగా నీ తలంపుల కంటే ఆయన తలంపులు ఉన్నతమైనవి కనుక ఖచ్చితంగా దేవుడు దాన్ని ఆ తలంపులు అనగా ప్రభు తలంపులు నీ జీవితంలో నెరవేర్చుకుంటూ వస్తారు. ఖచ్చితంగా ప్రభువుకి మనందరం కూడా లోబడాలి. నేను ఎప్పుడు కూడా ఒక సత్యాన్ని మీ అందరికి వివరిస్తూ ఉంటాను. దేవుని తలంపులు అనగా దేవునికి లోబడే ప్రక్రియలో మనకు అది నచ్చకపోయినా, అది కష్టమైనా ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. అది ఇబ్బంది మనకు తలతీస్తున్నా, లేకపోతే నేను చెయ్యనండి, నాకు అది ఇష్టం లేదని చెప్పి అన్నప్పటికీ ప్రభు చెయ్యు అనే మాట ఇస్తున్నా ఖచ్చితంగా దాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు అలా చేయమంటున్నానంటే, మీరు ప్రభు మాటకి లోబడి కానీ మీరు వెళ్ళినట్లయితే, దేవుని మాటకి లోబడి కానీ మీరు విశ్వసించి వెళ్ళినట్లయితే ఆయన తలంపులు ఖచ్చితంగా మీ జీవితం నెరవేరుతాయి. దేవుడు ఆయన తలంపులు నెరవేర్చడానికి దేవుడు ముందు నేను అందులోకి ఆ కష్టంలోకి నెట్టివేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మోషే అనేవాడిని దేవుడు ఎంచుకున్నాడో సక్సెస్ఫుల్గా అందరినీ కూడా బయటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత మోషేకి ఎదురిన అతిపెద్ద మొదటి సవాల్ ఏంటంటే ఎర్ర సముద్రమే. ఏటి ఎదుర్కొంది? ఎర్ర సముద్రం, రెడ్ సీ అని ఒక ఎర్ర సముద్రం ఎదుర్కొంది. ఈ ఎర్ర సముద్రం చూసి మోషేకి భయం వేయట్లే. మోషేకి దేనికి భయపడిపోతున్నాడు అంటే ఎర్ర సముద్రం అడ్డుగా ఉందని భయపడుతున్నాడు. దేనికి భయపడుతున్నాడు? అడ్డుగా ఉందని భయపడుతున్నాడు. ఇప్పుడు ఎలా రా నాయన, వెనకాల చూస్తే ఎవడొచ్చేస్తున్నాడు? రాజు ఫరో వేసుకుని వచ్చేస్తున్నాడు. మొత్తం ఆ రథముల శబ్దం విని మొత్తం ఐగుప్తు దేశంలో బానిసత్వం ఇజ్రాయెల్ జనం అందరూ కూడా మోషే దగ్గరికి వచ్చి, ఏటయ్యా చంపేయడానికి తీసుకొచ్చావా, మా బతుకులు అక్కడే బాగుండేవి కదా, మా జీవితాలు ఎక్కడ పాడు చేయడానికి తీసుకొచ్చా అని చెప్పి ఎన్నో మాటలు విసిరిన తర్వాత మోషే దేవుని తట్టు తిరిగి, ప్రభువా నాకు సహాయము చేయి తండ్రి, ఇలా ఉంది తండ్రి, ముందు చూస్తే ఎర్ర సముద్రం ఉంది, వెనకలు చూస్తే ఆ ఫరో సైన్యం అనేవాడు మొత్తం వేసుకుని వచ్చేస్తున్నాడు, ఏదో ఒక సహాయం చేయి ప్రభు అంటే దేవుడు మోషేకు ఒక మాట చెప్పాడు. ఏంటంటే, మోషే నీ చేతి కర్ర, ఏ కర్ర? నీ చేతిలో ఉన్న కర్రను తీసుకొచ్చి సముద్రము పైన కొట్టు, అది రెండు పాయలుగా మారుతుంది. చూద్దాం నిర్గమకాండము 14వ అధ్యాయం, నిర్గమకాండము 14వ అధ్యాయం 16వ వాక్యము చదవండి. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయుము, అప్పుడు ఇశ్రాయేలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు. దేవుడు ఒక చక్కటి మాట మోషేకి చెప్పాడు. మోషే, నీ చేతిలో నా కర్రను తీసుకొచ్చి ఎర్ర సముద్రాన్ని కొట్టు, అది రెండు పాయలుగా మారుతుంది. పాయలుగా అయిన తర్వాత ఆరిన నేల పైన ఇజ్రాయెల్ దేశంలో అందరినీ కూడా నడిపించుకుని వెళ్ళిపో. గమనించ, నేను అనేది ఈ పాయల కోసం నేను మాట్లాడట్లేదు, కానీ అది జరగడానికి గల కారణం ఏంటంటే మోషే ఎవరికి లోబడిపోయాడు? దేవునికి లోబడ్డాడు. నిజానికి చెప్పాలంటే ఆ స్థితిలో నీవు కానీ నేను కానీ ఉన్నావు అనుకోండి, ఏటి ప్రభా కర్ర పెట్టుకుని సముద్రాన్ని కొడితే పాయలైపోద్దా, సెపరేట్ అయిపోద్దా, అది అసాధ్యం అని చెప్పి మనం గొడవాడేస్తాం, దేవునితో గొడవ దిగిపోతాం. కానీ మోషే అవి ఏమీ చేయకుండా, మోషే దేవునికి విరుద్ధంగా వెళ్లకుండా, ప్రభా నువ్వు అన్నట్టు అవ్వాలి, నువ్వు ఏది చెప్తే అది చేస్తాను ప్రభా అని చెప్పి బ్లైండ్గా వెళ్ళిపోయాడు. గుడ్డిగా వెళ్ళిపోయి దేవునికి లోబడి వెళ్ళాడు కనుక నిజానికి మోషే అనుకుని ఉండొచ్చు, ఏదో ఒక బోటులు వస్తాయేమో, లేకపోతే పెద్ద పెద్ద ఓడలు వస్తాయేమో, ఇజ్రాయెల్ దేశంలో అందరూ కూడా కాపాడు అనుకుని ఉండొచ్చు. కానీ ఆయన తలంపులు ఉన్నతమైనవి, ఆయన తలంపులు మహోన్నతమైనవి కనుక దేవుని కృపను బట్టి ఎర్ర సముద్రాన్ని, ఆయన సముద్రాన్ని దేవుడు పాయలు చేసేటట్టు ప్రభు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. ఎప్పుడు నీ తలంపుల వైపు ఆలోచించకండి, ప్రభు తలంపుల వైపు ఆలోచించండి. మీ ప్రభు తలంపులు మీ పట్ల నెరవేరాలంటే ఆయనకి మీరు లోబడి ఆయనకి విధేయత కలిగి మీరు జీవించగలిగినట్లయితే దేవుని యొక్క రుచి, దేవుని యొక్క ప్రతిఫలం మనం అందరం కూడా ఖచ్చితంగా చూడగలం. ఈ లోకంలో సహసాధారణంగా అందరికీ కూడా ఉన్న అతి ప్రధానమైన పాపం ఏంటంటే ఈగో. ఏంటంటే అది ఈగో. ఎక్కువగా ఈగోకి వెళ్ళిపోతుంటారు. భార్యాభర్తల మధ్య గొడవ చూడండి, అది చిన్న చిన్నవే కానీ ఈగోలకు వెళ్తూ ఉంటారు. స్నేహితుల మధ్య గొడవలు చూడండి, ఈగోకు వెళ్ళిపోతూ ఉంటారు. కుటుంబాల మధ్యన గొడవలు చూడండి, ఈగోకు వెళ్ళిపోతుంటారు. గమనించండి, ఈ ఈగో, ఈ మూడు అక్షరాలు అనే దాన్ని జీవితంలో తీసేస్తే, దాన్ని తప్పించేస్తే నీ జీవితం అంతా కూడా సుఖమే, నీ జీవితం అంతా కూడా ఆశీర్వాదమే, నీ బ్రతుకంతా కూడా ఆశీర్వాదమే. గమనించండి, ఈ మనుషుల దగ్గర ఉన్న ఈగో దేవుని దగ్గర ఉండకూడదు. అంటే మనుషుల మధ్యలో ఉండొచ్చన్న ఉద్దేశం కాదు, మనుషుల మధ్య కూడా ఉండకూడదు. మనుషుల మధ్య ఖచ్చితంగా ఈగో ఉండకుండా చక్కగా ప్రేమానురాగాలు ఉండాలి. ఎలాగైతే మనుషుల మధ్యన ఈగో అనేది ఉండకూడదో, దేవుని దగ్గరకు వచ్చేసరికి కూడా ఈగోలు పని చేయకూడదు. దేవుని దగ్గరకు వచ్చేసరికి అందరూ సమానులే. దేవుని దగ్గరకు వచ్చేసరికి అందరూ కూడా ఒక మనుషులే. దేవుని దగ్గరకు వచ్చేసరికి ధనికులను, మా పెద్ద కులపస్తులను, చిన్న కులవాడను, లేకపోతే వీడికి కారు ఉందనో, వాడికి ఇది ఉందనో అని చెప్పి దేవుని ముందు ఆ పరిస్థితులు లేవు. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రభు ముందు ఒకలే. కనుక మీరు ఖచ్చితంగా దేవుని దగ్గరికి వచ్చేసరికి లోబడి బ్రతకాలి. ప్రభు దగ్గరికి వచ్చేసరికి మీరు అందరూ కూడా లోబడి కానీ మీరు జీవించినట్లయితే ఆయన తలంపులు మీ జీవితంలో నెరవేరుతాయి, ఆయన ఉద్దేశములు నీ జీవితంలో నెరవేరుతూ ఉంటాయి. నా జీవిత యొక్క అనుభవం మీ అందరికీ ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను. నేను ఎప్పుడైతే సేవ తొలి దినాలకు వచ్చి ఉన్నానో అందరూ కూడా నాకు పెట్టిన ఒక పెద్ద మాట ఏంటంటే, వీడికి పెద్ద యాటిట్యూడ్ ఎక్కువ. చాలామంది సేవకులు నేను చెప్పిన మాటలు, యాటిట్యూడ్ అంటే పొగరబోతాను, లేకపోతే అదొక తల నెత్తికెక్కిన తనం అంటూ ఉంటారు. ఇలాంటి మాటలు ఎప్పుడైతే వచ్చినా బహుశా అది నిజమేమో, దేవుడు ఆ ద్వారా అర్పిస్తాడని చెప్పి నాకు నేను కొంచెం సెట్ చేసుకున్నాను. ప్రభువా తగ్గి ఉంటాను, నీకు అందరితో కూడా నవ్వుతూ మాట్లాడడం, తగ్గి ఉండడం, ఎవరెన్ని మాట్లాడినా కూడా ఒక మాట తిరిగి అనకపోవడం, ఇలాగ ఎప్పుడైతే నన్ను నేను సరి చేసుకుని దేవునికి మాటకి లోబడి వెళ్ళానో ఆయన జ్ఞానము దేవుడు నాకు సంపద, ఆ జ్ఞానము నాకు కుమ్మరించున్నాడు, ఆయన ఆశీర్వాదాన్ని కుమ్మరించున్నాడు, అనేక మంది మధ్యలో దేవుడు నన్ను ఘనపరుచున్నాడు. దానికి గల కారణం ఏంటి తెలుసా? లోబడ్డాము గనుక. నీవు లోబడితే ఘనత చూస్తావు, నువ్వు లోబడితే ఆశీర్వాదం చూస్తావు, నువ్వు లోబడితే నీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా అది రెండు పాయలుగా మార్చి దాని మధ్య నుండి దేవుని నడిపించేటట్టు ఏర్పాటు చేస్తాడు. హల్లెలూయా.
గమనించండి, దేవునికి మనందరము కూడా లోబడి జీవించాలి. మొట్టమొదటిగా దేవుని తలంపులు మన జీవితంలో జరగాలంటే మొట్టమొదటి దేవునికి ఏమై ఉండాలి? లోబడి ఉండాలి. రెండోదిగా దేవుని తలంపులు మన బ్రతుకుల్లో జరగాలంటే, మన జీవితంలో జరగాలి అంటే మన గురి దేవుడే అయి ఉండాలి. ఎవరై ఉండాలి? దేవుడే అయి ఉండాలి. గురి ఎప్పుడు కూడా దేవుడే అయి ఉండాలి. ఒక ఐఏఎస్ పట్టుకొని ఇంటర్వ్యూ చేస్తున్నాను, ఎవరినైనా అడగండి, ఏంటి మీరు ఇక్కడికి ఐఏఎస్ వరకు రావడం గల పరిస్థితి ఎలాగొచ్చిందండి? మీ తక్కువ వాళ్ళందరూ కూడా కొట్టలేకపోయారు, మీరు ఒక్కడే ఎలా సాధించగలిగారంటే వాళ్ళు చెప్పింది ఒకటే, నా గురి అలాగుంది, నేను ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాను, ఒక గురి పెట్టుకున్నాను, ఆ గమ్యం పెట్టుకున్నాను. ఎవడెన్నప్పుడు కూడా, ఎంత కష్టం వచ్చినప్పుడు కూడా, ఎంత వ్యతిరేకం వచ్చినప్పుడు కూడా, ఎన్ని సమస్యలు వచ్చినప్పుడు కూడా నా గురి ఐఏఎస్ అని ఉంది కనుక ఖచ్చితంగా నేను సాధించగలని చెప్పి చాలామంది కూడా టెస్టిమోనీ, విట్నెస్ ఇస్తూ ఉంటారు. గమనించండి, మన జీవితంలో దేవుని యొక్క తలంపులు మన బ్రతుకుల్లో జరగాలంటే, ప్రభు యొక్క తలంపులు మన జీవితంలో జరగాలి అంటే దేవుడే నీ గురే ఉండాలి. ఇంకా ఏది కూడా నీ జీవితం ఉండకూడదు. ఒకవేళ వ్యతిరేకం వచ్చినా, నువ్వు ఆత్మీయంగా వెళ్తున్నప్పుడు నీపై మాటలు విసురుతున్నా, నువ్వు ఏదైతే నిజాయితీగా వెళ్తున్నావు, నీ ఆఫీసులో అనేక మంది కూడా ఇంత నిజాయితీగా బ్రతికేవరా, ఎందుకురా బ్రతుకుతున్నా అని చెప్పేసి ఎన్ని వ్యతిరేకం అంటున్నా, ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు అనేక మంది కుటుంబీకులు భయంకరంగా క్షీణిస్తున్నా, లేకపోతే భర్త తిడుతున్నా, భార్య తిడుతున్నా, అవి ఏమి కూడా పట్టించుకోకుండా నీ గురి ఒకటే ఉండాలి. ప్రభువా నువ్వే నా గురి తండ్రి, నువ్వే నా గురి సర్వం ప్రభువా అని చెప్పి దేవుని యొద్దే మీరు గురి కలిగి ఉన్నట్లయితే మీ పైన నోర్లు ఎత్తాడు చూడండి, ఆ నోర్లు మూసేటట్టే దేవుడు చేస్తాడు. హల్లెలూయా. గమనించండి, ప్రతి ఒక్కరు కూడా దేవుడే గురై ఉండాలి. ఒకరోజు యేసు ప్రభు వారి శిష్యులు అందరూ కూడా ఓడలో ప్రయాణం చేస్తున్నారు. ఎక్కడ? ఓడలో ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేస్తున్నప్పుడు భయంకరమైన గాలి భయంకరంగా వీస్తూ వస్తుంది. అలాంటి సమయంలో కొంతమంది శిష్యులు అన్నారు, అమ్మో ఈ ప్రాంతమే డేంజర్ ప్రాంతం, ఎందుకంటే ఇక్కడ అనేక మంది చచ్చిపోయారు, అనేక మంది జాలర్లు ఈ ప్రాంతానికి వచ్చి మళ్ళీ తిరిగి వాళ్ళ యొక్క గమ్యానికి వెళ్ళలేకపోయారు, అంత ప్రమాదకరమైన ప్రాంతంలో ఇప్పుడు మనము కూడా చిక్కుకున్నామని చెప్పి అనగానే వాళ్ళు అలా మాట్లాడుకున్నారు. ఆ కెరటాలు భయంకరంగా లెగుస్తున్నాయి, ఓడ పడిపోతున్న పరిస్థితిలో ఒక వ్యక్తి తెల్లటి బట్టలు వేసుకుని అక్కడి నుంచి నడుచుకోవడం రావడం మొదలు పెట్టాడు. ఈ దృశ్యాన్ని శిష్యులందరూ కూడా చూస్తున్నారు. కారిపోతుంది ఒక్కొక్కరికి, ఇదేట్రా భూతం వస్తుందేమో, దయ్యం వస్తుందేమో, ఆ చచ్చిపోయిన వాళ్ళు ఇప్పుడు భూతంగా వచ్చాడేమో, మన పైన అటాక్ ఎత్తాడేమో అని చెప్పేసి భయపడిపోతున్నప్పుడు వెంటనే యేసు ప్రభు, రే నేనే వచ్చింది, నేనేరా, టెన్షన్ పడిపోద్రా, భయపడిపోద్రా అని చెప్పి అందరినీ దేవుడు కూల్ చేశారు. కానీ ఒక మనిషి ఉన్నాడు. ఆ మనిషి ఏంటంటే యేసు ప్రభు పైన దృష్టి లేదు. ఆ దృష్టి అంతా కూడా ఎక్కడుందంటే ఈయన నీళ్ళ పైన ఎలా నడిచాడు, సముద్రం పైన ఎలా నడుచుకుని వచ్చేస్తున్నాడు, ఎలా సాధ్యమైందని చెప్పి పేతురు అనేవాడు ఎవడండి? పేతురు. నేను ఎప్పుడు కూడా పేతురు క్యారెక్టర్ నాతోనే పోల్చుకుంటా. నోరు తిన్నంగా ఉండదు, మనిషి తిన్నంగా ఉండడు, నోటికి వచ్చింది వాగేస్తుంటాడు. ఈ పేతురు అన్నాడు, ప్రభువా అది ఏదో నడిసావు తండ్రి, నాకు కూడా భాగ్యం ప్రభువా, నేను నడిసేస్తాను దాంట్లో అన్నాడు. సరేరా నీ ఇష్టం. ఇంకే అందరు శిష్యులు కాముగున్నాడు, ఆంద్రే కాముగున్నాడు, యోహాను కాముగున్నాడు, యాకోబు కాముగున్నాడు, అందరూ కాముగున్నాడు. పేతురు మటు కాముగున్నాడు. అది నడిసేస్తాను తండ్రి, లేకపోతే ఇంటికి వెళ్ళకపోతే పడుకోలేను ప్రభా, ఎలాగొచ్చు అని చెప్పేసి నేను ఆలోచించి నడిసేస్తాను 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 అన్నాడు. సరే నడిసారా వచ్చే అని చెప్పేసి అలా నడుస్తున్నాడు. పాపం దిగాడు, చక్కగా 2 అడుగులు బాగానే వేసాడు. అక్కడ ఒక దరిద్రుని పనిచేశాడు. చూడండి ఒకసారి అదే చూద్దాం. మత్తయి సువార్త 14 అధ్యాయము, మత్తయి సువార్త 14 అధ్యాయము 30 వాక్యం చదువు. చేసిన పని చూద్దాం. ఎవరిని చూచట? గాలిని చూచి భయపడి మునిగిపోసాగాను. ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశాను. చాలు చాలండి. ఇక్కడ పేతురు గారు 2 అడుగులు బాగానే వేశాడు, చక్కగా బాగుంది. అలాంటి సమయంలో దేన్ని చూసాడట? గాలిని చూచి భయపడిపోయి, అమ్మో గాలి వచ్చేస్తుందిరా, కెరటం ఏమోంచి నా మోకాల వరకు వచ్చేసిందని చెప్పి ఈ అన్ని స్థితిని అంతా కూడా చూసి భయపడిపోయిన పేతురు అలాగ మునిగిపోసాగి అలాగ లోపలికి వెళ్ళిపోతున్నాడు. వెంటనే బిగ్గరగా కేకలు వేసి, ప్రభువా నన్ను రక్షించు తండ్రి అని చెప్పి కేకలు వేయగా దేవుడు తన చెయ్యి చాపి, ప్రభువారు తన చెయ్యి చాపి పేతురు గారిని పైకి లేపి ఒక మాట పడినాడు. ఏంటి? అల్ప విశ్వాసి. ఏ విశ్వాసి? అల్ప విశ్వాసి. గమనించండి, ఈ సంఘటన తీయడం గల కారణం ఏంటంటే, పేతురుకి ఎప్పుడైతే యేసు ప్రభువారి వైపే గురి ఉందో చక్కగా నడిచాడు. చక్కగా యేసు ప్రభువారు చూస్తున్నప్పుడు 2 అడుగులు బాగానే వేశాడు. కానీ తన చూపు ఎప్పుడైతే గాలిపైన, కెరటాల పైన, అక్కడ వస్తున్న ఆ శబ్దాల పైన ఎప్పుడైతే తన దృష్టి మొత్తము కూడా వెళ్ళిపోయిందో మునిగిపోసాగాడు, మునిగిపోతూ వస్తున్నాడు. మన జీవితంలో కూడా జరుగుతుంది అదే. దేవుడేమోంచి ఒక దృష్టి నీకు పెట్టాడు. దేవుడేమోంచి నాకు ప్రార్థన చేయి, నేను చూసుకుంటాను, వాక్యానుసారంగా నేను చూసుకుంటాను, నీకు ఇబ్బందులు వచ్చినా నువ్వు అన్ని విధాలు కూడా నా యందు ఆధారపడి నేను చూసుకుంటానని చెప్పి దేవుని కోసం ఒక గురి ఏర్పాటు చేస్తున్నప్పుడు మన పైన వస్తున్న కొన్ని మాటలు, మన పైన వస్తున్న కొన్ని వ్యతిరేకతలు, కొన్ని ప్రమాదాలు, కొన్ని శోధనలు, కొన్ని ఇబ్బందులు చూసి మనం భయపడిపోయి అల్ప విశ్వాసులుగా తయారవుతున్నాం. ఏ విశ్వాసులుగా? అల్ప విశ్వాసులుగా. గమనించన్న ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు నీ దృష్టి దేవుడే ఉండాలి. అపవాదిగడు పని ఏంటంటే, సాతానుగడు చేసే పని ఏంటంటే, నీ గమ్యానికి నువ్వు ఎక్కడ చేరిపోతావో అని చెప్పి భయపడిపోయి నేను ఆపివేయడానికి ప్రయత్నం చేస్తాడు. నీ జీవితంలో ఎక్కడ అద్భుతము జరిగిపోతుందని చెప్పి ఆపివేయడానికి ప్రయత్నం చేస్తాడు. కృష్ణుడికి ఎప్పుడైతే ఆ అపవాదిగడు అడ్డు రాడు, మహమ్మద్కి ఎప్పుడు కూడా అపవాదిగడు అడ్డు రాడు. కానీ యేసు ప్రభువారికి ఎందుకు అపవాదిగడు అడ్డు వస్తున్నాడంటే, యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్న ఒకే ఒక్క దేవుడు, అపవాదిగడిని చితక త్రొక్కిన దేవుడు. హల్లెలూయా. అపవాదిగడికి అందరూ లొంగిపోతున్నారు, అపవాదిగడికి సర్వలోకము లొంగిపోతుంది. కానీ క్రైస్తవులు లొంగలేకపోతున్నారు. క్రైస్తవులు అన్ని విధాలు కూడా దేవునిపై ఆధారపడి ముందుకు వెళ్ళిపోతున్నారు. కనుక అసలు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అపవాదిగాడు విఫలమైపోతూ వస్తున్నాడు. గమనించండి, నేను మరొకసారి చెప్తున్నాను, ఈరోజు బహుశా దేవుడు నీ కొరకు ఏర్పాటు చేస్తున్న గురిలో నీకు వ్యతిరేకం వస్తూ ఉండొచ్చు, నీకు అనేక మంది మాటలు విసురుతూ ఉండొచ్చు, శోధన వస్తూ ఉండొచ్చు, అనారోగ్యం వస్తూ ఉండొచ్చు, లేకపోతే ఏదో రకంగా ప్రమాదాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఆర్థిక సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉండొచ్చు. ఒక మాట చెప్తున్నాను ఈ సేవకుడిగా, నీ గమ్యము దేవుడై ఉన్నట్లయితే, ప్రభా ఈ కష్టకాలంలో నువ్వే నాకు ఉన్నావు ప్రభా అని చెప్పి నువ్వు దేవుని వైపే గురిపెట్టుకుని ఉన్నట్లయితే, పేతురుని ఎలాగైతే మునిగిపోతున్న పేతురుని దేవుడు చెయ్యి చాపి ఎలాగైతే పైకి లేవనెత్తాడో, నా దేవుడు తన హస్తాన్ని పంపి నిన్ను పైకి లేవనెత్తి నీ తలంపుల కంటే ఆయన తలంపులు ఉన్నతమని చెప్పి చేసి చూపించే దేవుడు నా దేవుడు. హల్లెలూయా. గమనించండి, మన ప్రభు ఎప్పుడు కూడా మన చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు. ఆయన కునుకడు, నిద్రపోడు. గమనించండి, చాలామంది జీవితంలో ఏదో చిన్న చిన్న ఆందోళన కోసం భయపడిపోయో, చాలామంది జీవితంలో చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయనో, ఇబ్బందులు నాపై తలపెడుతున్నాయనో, నేను అనుకున్నది నేను చేయలేకపోతున్నాను, లక్ష్యానికి నేను వెళ్ళలేకపోతున్నాను చెప్పి don't get depressed. ఎప్పుడు కూడా ఆ ఒక నిరుత్సాహంలోకి వెళ్ళిపోవద్దు, ఒక బెంగలోకి వెళ్ళిపోవద్దు. అయ్యో నా కుటుంబం ఎలాగైపోయింది, అయ్యో నా పిల్లలు ఎలాగైపోయిందని చెప్పి బెంగతో ఉండొద్దు. మరొకసారి చెప్తున్నా, నీ తలంపుల కంటే ఆయన తలంపులు ఉన్నతమైనవి. ఏది జరిగినా మంచికే, ప్రభు ఏది చేసినా మన మంచికే. అది చెడు జరిగినా అది మంచి జరిగినా ప్రభు మన కొరకే చేస్తున్నాడు. కనుక మీరు దాని యందు విశ్వాసము కలిగి ఇవి ఏమి కూడా మీ మధ్యలోకి రాకుండా మీ గురి ఎప్పుడు కూడా దేవుని యొద్దకే మీరు ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో కాపుదల చేసి చూపిస్తాడు. సేవకు అడుగుపెట్టిన తొలి దినాలు అనేక మంది కూడా వ్యతిరేకమైన మాటలు అన్నప్పుడు, నాకు తెలియని సమయంలో, అనగా నాకు అంతగా అవగాహన లేని సమయంలో ఎవడైతే పల్లెత్తి మాట్లాడినా అందరికీ తిరిగి సమాధానం ఇవ్వడమే నా పని అయిపోతుంది. ప్రతిరోజు కూడా నువ్వెందుకు ఆ మాట అన్నావు, ఈడెందుకు ఈ మాట అన్నాడు, అందరికీ సమాధానం ఇవ్వడం పని అయిపోతుంది. ఒక రోజు ఒక పెద్ద ఆయన కూర్చున్నాను, ఆయనతో కూర్చుంటే, శామ్ నువ్వు అన్నిటికి ఎందుకు సమాధానం ఇచ్చుకుంటున్నావు, దేనికి నువ్వు సమాధానం ఇస్తున్నావు? గమనించి అన్నీ కూడా అపవాదిగడి తంత్రాలు. అపవాదిగా నీ పైన చాలా తంత్రాలు ఉపయోగిస్తున్నాడు. కనుక నువ్వు వాటిపైన లక్ష్యం ఉంచకు. నీ గురి ఇప్పుడు ఎవడై ఉండాలి? దేవుడై ఉండాలి. నువ్వు ఎప్పుడైతే నీ గురి దేవుని పెట్టుకుంటావో నువ్వు అభివృద్ధిని చూస్తావు, నీ జీవితంలో ఒక మార్పును చూస్తావు అని చెప్పి ఎప్పుడైతే ఒక పెద్ద సేవకుడు సలహా ఇచ్చాడో, నా పైన వస్తున్న నెగిటివ్, నా తమ్ముడి పైన వస్తున్న నెగిటివ్, నా భార్య పైన వస్తున్న నెగిటివ్ అన్నీ కూడా పక్కన త్రోసివేసి, ఎవడెన్ని మాటలు అంటున్నా, ఎవరెన్ని మాపై ప్రలోభాలు వేసినా, ఎంత వ్యతిరేకత మాపై చూసినప్పుడు కూడా మా గురి ఒక్కటే, ప్రభువా నువ్వే మా గురి అని చెప్పి ఎప్పుడైతే వెళ్తున్నామో దేవుని యొక్క మహోన్నతమైన తలంపులు మేము చూడగలుగుతున్నాము.
ఈరోజు నీ జీవితంలో కూడా జరగాలంటే గాలిని వంటి సమస్యలు చూడకు, కెరటాల వంటి ఇబ్బందులు చూడకు. వస్తాయి జీవితంలో మాటలు, పల్లెత్తు మనుషులు ఉన్నదే ఎందుకండి, మాటలేసేస్తారు. ఒకడు ఎదుగుతుంటే ఒకడు చూడలేని లోకంలో మనం బ్రతుకుతున్నాం. ఒకరు బాగుంటే చూడలేని లోకంలో మనం బ్రతుకుతున్నాం. ఒకటి చక్కగా మనం స్థిరపడ్డామంటే ఈడు స్థిరపడిపోవడం ఏంటని చెప్పి చూడలేని లోకం మనందరూ కూడా బ్రతుకుతున్నప్పుడు మీరందరూ కూడా ఒకటే మాట గుర్తు పెట్టుకోవాలి, ప్రభువా నువ్వే నా గురి, తండ్రి నువ్వే నా గురి ప్రభువా అని చెప్పి మీరు ఈ ప్రణాళికతో, మీరు ఈ తలంపుతో కానీ మీరు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఆయన తలంపులు మీ జీవితంలో దేవుడు నెరవేర్చుకుంటూ వస్తాడు. హల్లెలూయా. గమనించండి, మీ గురి దేవుడై ఉండాలి. చేయండి, ఎక్కువసేపు ప్రార్థన చేయండి, వాక్యానుసారంగా బ్రతకండి. ప్రతి శుక్రవారం రండి, ప్రతి ఆదివారం రండి. ఎన్ని ప్రలోభాలు వస్తుంటే, ఎన్ని వ్యతిరేకతలు వస్తుంటే నువ్వు ఆధ్యాత్మికంగా అంతగా మెరిసిపోవాలి. యోబు అనేవాడు ఒక మంచి మాట అన్నది ఏంటంటే, బంగారం ఎక్కువగా కాలుస్తే ఏమవుతుందండి? మెరిసిపోతుంటుంది సువర్ణం వల్ల, మామూలుగా మెరదు. మన జీవితంలో కూడా మనము మెరాలి అంటే, మనము దీవించబడాలంటే, మనము అనేక మందికి చూపించే ఒక ఘనత ప్రభు మనకి తీసుకురావాలంటే శ్రమలు పడాలి, ఇబ్బందులు పడాలి. ఇవన్నీ దేనికంటే నిన్ను ఒక పై స్థితిలో పెట్టడానికే. దావీదు దేవుడు ఎలా కుర్చీలో కూర్చోడని చెప్పి చెప్పలే. ఎన్నో సమస్యలు, సింహాన్ని జయించాడు, ఎలుగుబంటిని జయించాడు, గొలియాతుని జయించాడు, తర్వాత సౌలుని జయించాడు, అబ్షాలోము, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు. రాజుగా దేవుడు తీసుకువెళ్ళిపోయాడు. తర్వాత యోసేపు కావచ్చు, ఎస్తేరు కావచ్చు, అనేక మంది, యాకోబు, తర్వాత తన యొక్క తండ్రి గారు ఇస్సాకు, అబ్రహం, వీళ్ళందరూ కూడా అనేకమైన శ్రమలు ఎదుర్కొన్న తర్వాతే దేవుని యందు వాళ్ళ తలంపులు చూడగలిగారు. ఈరోజు నీవు కూడా ప్రభుకి అన్ని విధాలు కూడా గురి యందే, దేవుని యొక్క గురి, ప్రభా నా గురి నీ వైపే ఉంది ప్రభా అని చెప్పి నువ్వు ఆయన యందు నడవగలిగితే దేవుని యొక్క మహోన్నతమైన కార్యం ఖచ్చితంగా నీ జీవితంలో చూడగలవు.